హైదరాబాద్ బంజారాహిల్స్లోని టాప్ క్వెంచ్ బార్ పబ్కి వచ్చిన కస్టమర్లపై పబ్ సిబ్బంది దాడి చేశారు. కస్టమర్లపై భౌతికంగా దాడి చేశారు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. టాప్ క్వెంచ్ బార్ పబ్లో మహిళలతో అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని బాధితులు ఆరోపించారు. పబ్పై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గతంలో టాప్ క్వెంచ్ బార్ పబ్పై ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆల్రెడీ ఎస్ఐ గారికి చెప్పాం మేము, ఆల్రెడీ ఎస్ఐ గారికి చెప్పాం మేము. వెళ్ళమన్నా వెళ్ళాం.
చలో దా పోలీస్ స్టేషన్.
ఇది చెయ్యంత అంత రక్తం అయిపోద్దా?
అంతగానం కొడతాడు లంజోడుకున్నాడు.
ఏది ఇప్పుడు తాగి మేము డ్రంక్ అండ్ డ్రైవ్ లో కలిస్తే మీరు మీరు చేయొచ్చు సార్. మీరు మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ కలిస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ లో మేము ఏదన్నా తప్పు చేస్తే మీరు చేయొచ్చు.
మీరు అంత దేనికి?
ఏ ఎవరొద్దు.
యా.